మా ఊరిలో జరిగిన యథార్థ సంఘటన ఆధారంగా రూపొందించిన కథ. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చివరి వరకు చూసి మా ఛానల్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మా గ్రామంలో రామయ్య అనే ఓ పెద్ద మనిషి ఉండేవాడు. తన దగ్గర ఉన్న దాంట్లో కొంచెం అందరికి సహాయం చేస్తూ అందరితో కలిసిమెలిసి జీవించేవాడు. రామయ్య కొడుకు ఉపేందర్, కోడలు కవిత. ఇద్దరికి వివాహం జరిగి ఐదు సంవత్సరాలు అయినా ఇంకా వారికి సంతానం లేకపోవడంతో ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు. ఒకరోజు కవిత వాళ్ళ పుట్టింటికి భార్యాభర్తలిద్దరూ వెళ్ళారు. రామయ్య ఒక్కడే ఇంటి బయట అరుగుపై కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. రామయ్యకు ఒక్కసారిగా తాతయ్య ఏం చేస్తున్నావు అని వినిపించింది. చుట్టూ తిరిగి చూడగా ఎవ్వరూ కనిపించలేదు. మళ్ళీ తాతయ్య అని వినిపించడంతో ఒక్కసారిగా పక్కకు తిరిగి చూడగా ఒక ఆరు సంవత్సరాల పాప కనిపించింది. ఆ పాప ఎవరో రామయ్యకు అర్థం అవ్వలేదు. ఎవరు పాప, ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎవరు బిడ్డవు అని అడిగాడు. ఒక్కసారిగా దగ్గరకు వచ్చి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక ఉపేందర్కు మరునాడు ఉదయం పని ఉండడంతో ఆ రాత్రి భార్యను అక్కడే ఉంచి ఊరికి తన సైకిల్పై బయలుదేరాడు. ఇక ఉపేందర్ ఊరి పొలిమేర దగ్గరకు రాగానే అతనికి భయంకరమైన అరుపులు వినిపించాయి. కానీ ఎవ్వరూ కనిపించలేదు. కొంచెం ముందుకు రాగానే అక్కడ ఒక చిన్న పిల్ల ఆడుకుంటూ కనిపించింది. ఆ పాప చూడటానికి చాలా అందంగా, చాలా ముద్దుగా అనిపించింది. ఉపేందర్ వెంటనే సైకిల్ ఆపి ఆ పాప దగ్గరకు వెళ్ళి, ఈ రాత్రి సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నావు? ఎవరి బిడ్డవు నువ్వు? పద ఊరిలోకి మీ ఇంటి దగ్గరికి వెళ్దాం అని తన సైకిల్పై వెనక కూర్చోబెట్టుకొని ఊరిలోకి బయలుదేరాడు. ఊరిలో కొంచెం దూరం వెళ్ళాక సైకిల్ ఆపి, ఎక్కడ మీ ఇల్లు అని ఆ పాపనడగగా ఆ పాప ఏమీ మాట్లాడకుండా చెయ్యి ముందుకు చూపించింది. ఇక వెంటనే ఇంకొంచెం ముందుకు పోనిచ్చి ఆపాడు. అక్కడ మళ్ళీ ఎక్కడ మీ ఇల్లు అని ఆ పాపను అడగ్గా ఊరి మధ్యలో ఉన్న చెట్టు వైపుకు చూపించింది. ఇక వెంటనే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాడు ఉపేందర్. ఇక ఆ చెట్టు దగ్గర సైకిల్ ఆపి వెనక్కి తిరిగి చూడగా ఆ పాప లేదు. ఇక ఉపేందర్కి ఏం చేయాలో అర్థం కాలేదు. చుట్టూ తిరిగి చూశాడు. కానీ ఆ పాప ఎక్కడా కనిపించలేదు. వెంటనే తిరిగి తను వచ్చిన దారి మొత్తం వెతికాడు. కానీ ఆ పాప ఎక్కడా కనిపించలేదు. ఇక ఉపేందర్కి ఏం చేయాలో అర్థం కాక భయపడుతూ ఆ పాప గురించి ఆలోచిస్తూ తన ఇంటికి చేరుకున్నాడు. ఇక ఇంటికి వెళ్ళగానే తండ్రికి ఏం చెప్పకుండా ఇద్దరూ కలిసి పడుకున్నారు. ఇక అర్ధరాత్రి వారికి తలుపు కొట్టిన శబ్దం వినపడుతుంది. గట్టి గట్టిగా తలుపులు కొడుతూనే ఉన్నారు. ఇక ఉపేందర్ నిద్రలేచి వెళ్ళి తలుపులు తీశాడు. అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. ఒకసారి బయటికి వెళ్ళి చుట్టూ చూశాడు. అక్కడ ఎవ్వరూ లేరు. ఇక మళ్ళీ తలుపులు పెట్టి తన తండ్రి వైపుకు చూడగా రామయ్యపై ఎవరో కూర్చున్నట్టు కనిపించింది. రామయ్యపై ఒక చిన్నపిల్ల కూర్చొని ఉంది. దగ్గరకు వెళ్ళి చూడగా తనకు ఊరు బయట కనిపించిన చిన్న పాపే రామయ్యపై కూర్చొని ఉంది. ఒక్కసారిగా ఉపేందర్ భయపడుతూ గట్టిగా అరిచాడు. వెంటనే రామయ్యకు మెలకువ వచ్చింది. తనపై ఆ చిన్నపిల్లను చూసి ఎవరు నువ్వు అని గట్టిగా అరిచి ఒక్కసారిగా లేవడానికి ప్రయత్నించాడు.
కానీ ఎంత ప్రయత్నించినా లాభం లేదు, ఎటూ కదలలేకపోతున్నాడు. ఇక ఆ చిన్నపిల్ల భయంకరమైన గొంతుతో, మమ్మల్ని ఎందుకు చంపావు, మేము ఏం తప్పు చేశాం అని గట్టి గట్టిగా అరుస్తుంది. ఇక రామయ్యకి ఏమీ అర్థమవడం లేదు. రామయ్య నాకు ఏం తెలియదు, నేను ఎవరినీ చంపలేదు, నాకు ఏమీ తెలియదు అలాగే పడుకొని చెప్తున్నాడు. కానీ ఆ పాప అస్సలు వినడం లేదు. ఇక ఉపేందర్ తన తండ్రిపై నుంచి ఆ చిన్న పాపను గట్టిగా లాగాడు. ఒక్కసారిగా ఆ పాప ఉపేందర్ మీదకి వచ్చింది. ఉపేందర్ దగ్గరకు వచ్చి బాధతో, మమ్మల్ని ఎందుకు విడిచిపెట్టి వెళ్ళిపోయావు, మేము ఏ తప్పు చేశాం, మమ్మల్ని ఎందుకు విడిచిపెట్టి వెళ్ళిపోయావని బాధతో ఏడుస్తూ ఉంది. ఇక ఒక్కసారిగా రామయ్య గట్టి గట్టిగా అరవడంతో ఇద్దరిని భయంకరంగా కొట్టి మాయమైపోయింది. ఇక వారిద్దరూ రాత్రి నిద్రపోలేదు, భయంతో వణికిపోతూనే ఉన్నారు. మరునాడు ఉదయాన్నే రాజప్ప అనే ఒక తాంత్రిక విద్య తెలిసిన గురువు దగ్గరకు వెళ్ళారు. రాత్రి జరిగింది అంతా వివరించారు. ఇక వారిద్దరిని పూజలో కూర్చోబెట్టి తన తాంత్రిక శక్తితో ఆ పాప ఎవరు, ఎందుకు వారిని అలా చేస్తుందో తెలుసుకున్నాడు. ఆరు సంవత్సరాల క్రితం ఉపేందర్ తన చదువు పూర్తి చేసుకొని పట్నం నుండి ఇంటికి వచ్చాడు. తండ్రి రామయ్యకు వ్యవసాయ పనుల్లో సహాయం చేస్తూ చుట్టుపక్కల గ్రామాల్లో తనకు తెలిసిన ఎలక్ట్రీషియన్ పని చేస్తూ జీవిస్తున్నాడు. మా ఊరిలో ఒక సాధారణ కుటుంబంలో లక్ష్మి అనే ఒక అమ్మాయి ఉంది. తన ఊరిలోనే రోజువారీ కూలి పనులు చేసుకుంటూ జీవించేది. ఒకరోజు లక్ష్మి ఉపేందర్ వాళ్ళ పొలం పనులకు వెళ్ళింది. లక్ష్మిని చూడగానే ఉపేందర్ తనపై మనసు పడ్డాడు. ఇక ప్రతిరోజు వాళ్ళ పొలంలోనే పనికి వెళ్తుండడంతో ఒకరితో ఒకరికి పరిచయం ఏర్పడింది. కొద్ది రోజుల్లోనే వారి పరిచయం స్నేహంగా మారింది. స్నేహం ప్రేమగా మారింది. ఇక వారిద్దరూ ప్రతిరోజు కలుసుకోవడం ప్రారంభించారు. ఇక వారిద్దరి మనసులు దగ్గరయ్యినట్టుగానే వారిద్దరు శారీరకంగా కూడా దగ్గరయ్యారు. ఇక లక్ష్మి ఉపేందర్ల గురించి ఊరిలోని వారంతా తప్పుగా మాట్లాడుకోవడం ప్రారంభించారు. ఈ మాటలు ఆ నోటా ఈ నోటా పడి రామయ్యకు తెలిసాయి. రామయ్య ఇంటిలో ఉన్న ఉపేందర్ దగ్గరకు వెళ్ళి ఊరిలో వారు అనుకుంటున్న మాట నిజమేనా అని అడిగాడు. వెంటనే ఉపేందర్ తలదించుకొని మౌనంగా నిలబడ్డాడు. రామయ్య కోపంతో గట్టిగా మందలించడంతో ఉపేందర్ ఒక్కసారిగా, అవును, నేను తనను ప్రేమిస్తున్నాను, ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, తనను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. ఇక రామయ్యకు ఏం చేయాలో అర్థం కాలేదు. నేను ఈ ఊరిలో ఉన్నత కులస్తుణ్ణి, గౌరవ మర్యాదలు కలిగిన వాణ్ణి. ఇప్పుడు నా కొడుకు ఆ తక్కువ కులం అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా కుటుంబానికి, నా బంధువుల దగ్గర, నా ఊళ్ళో ఎలాంటి గౌరవ మర్యాదలు ఉండవు. నా కొడుకుని అందరూ చులకనగా చూస్తారు అని ఆలోచించి రామయ్య తన పెళ్లికి అస్సలు ఒప్పుకోడు. ఇక లక్ష్మి వాళ్ళ ఇంట్లో కూడా వీరి ప్రేమ వ్యవహారం గురించి తెలుస్తుంది.
ఇక లక్ష్మి వాళ్ళ అన్నయ్యలు తనను తిడుతూ కొడుతూ ఇంట్లో నుండి బయటికి రాకుండా బంధించారు. ఉపేందర్పై చాలా కోపంతో రగిలిపోతున్నారు. ఇక రామయ్య ఉపేందర్ దగ్గరకు వెళ్ళి, నువ్వు ఈ ఊరిలో ఉండడం మంచిది కాదు, నీకు బెజవాడలో ఉద్యోగం చూశాను, వెళ్ళి ఆ ఉద్యోగంలో చేరి అక్కడే కొన్ని రోజులు ఉండు, ఇక్కడ పరిస్థితులు సర్దుమణిగాక మనం మాట్లాడదాంలే వెళ్ళి అని చెప్పి ఉపేందర్ను బెజవాడకు పంపాడు. అలానే రెండు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు రామయ్య ఎవరూ లేని సమయంలో లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి, నా కొడుకు నీ జీవితంలోకి వచ్చినందుకు మమ్మల్ని క్షమించు, జరిగిందేదో జరిగిపోయింది, ఈ నెలలో నా కొడుక్కి లగ్గం చేయాలనుకుంటున్నా, నువ్వు వచ్చి నా కొడుకు జీవితాన్ని నాశనం చేయమాకు అని చెప్పి వెళ్ళిపోయాడు. రామయ్య అన్న మాటలకు లక్ష్మి ఏడ్చుకుంటూ ఏమీ మాట్లాడలేకపోయింది. రామయ్య తన ఇంటికి చేరుకోగానే అందరూ ఏడుస్తూ పరిగెడుతున్నారు. రామయ్యకు ఏమీ అర్థం కాలేదు. ఎక్కడికి పరిగెడుతున్నారని వారందరినీ అడగగా లక్ష్మి ఊరి మధ్యలో ఉన్న చెట్టు దగ్గర బావిలో దూకి చనిపోయిందని చెప్పారు. ఇక రామయ్య భయంతో వణికిపోతూ ఉన్నాడు. లక్ష్మి వాళ్ళ అన్నయ్యలు, బంధువులు అందరూ రామయ్య ఇంటి మీదికి గొడవకు వచ్చారు. రామయ్య వెంటనే కుటుంబంతో ఇల్లు విడిచి బెజవాడకు చేరుకున్నాడు. జరిగిన విషయం అంతా ఉపేందర్కి చెప్పడంతో ఉపేందర్ గట్టి గట్టిగా ఏడుస్తూ చాలా బాధపడిపోయాడు. ఉపేందర్ తను కూడా చనిపోవడానికి ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు. ఉపేందర్ని వారి తల్లిదండ్రులు కాపాడి ధైర్యం చెప్పారు. ఇక తమ కొడుకు అలానే బాధపడుతూ పిచ్చోడైపోతాడని భయపడి ఒక సంవత్సరం తరువాత ఉపేందర్ను ఒప్పించి ఉపేందర్కి కవితనిచ్చి వివాహం చేశారు. అప్పుడు రాజప్ప, ఇదంతా మీకు తెలిసిన కథ, మీకు తెలియని మరొకటి ఉంది. వెంటనే రామయ్య, ఏంటి, ఏం జరిగింది అప్పుడు అని అడిగాడు. వెంటనే రాజప్ప ఇలా అన్నాడు, లక్ష్మి చనిపోయే సమయానికి తను మూడు నెలల గర్భవతి. కానీ ఆ విషయం తను ఎవ్వరికీ చెప్పలేదు. అది విన్న ఉపేందర్ ఒక్కసారిగా గట్టి గట్టిగా ఏడ్చాడు. ఇక రామయ్య, రాజప్పలు ఉపేందర్ని ఓదార్చారు. అప్పుడు రాజప్ప ఇలా అంటాడు, ఆత్మహత్య చేసుకున్న లక్ష్మి ఆత్మ శాంతించి పరలోకం వెళ్ళిపోయినా తన కడుపులో పెరుగుతున్న పసిపిండం ఆత్మ మాత్రం ఇంకా మన మధ్యనే ఉంది. ఆ పిండం శాంతి కొరకు మనం పూజ చేసి ఆ పిండం ఆత్మను శాంతింపజేయాలని చెప్తాడు. ఇక వెంటనే రామయ్య ఇక ఆ కార్యక్రమానికి సిద్ధం చేయండి అని రాజప్పకు చెప్తాడు. ఇక రాజప్ప తన తాంత్రిక విద్యలతో ఒక చిన్న పిల్ల బొమ్మను చేసి ఆ బొమ్మలోకి ఆ చిన్న పిల్ల ఆత్మను తీసుకొస్తాడు. ఆ బొమ్మలోకి ఆ ఆత్మను బంధించిన తర్వాత ఉపేందర్ చేతులతోనే ఆ బొమ్మను సమాధి చేపిస్తారు. ఉపేందర్ బాధతో ఏడుస్తూనే ఉంటాడు. ఇక రామయ్య, ఉపేందర్ తన తప్పును తెలుసుకొని చాలా కుంగిపోతారు. ఇది పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన ఒక యథార్థ సంఘటన. కులం వలన విడిపోయిన ఓ అందమైన ప్రేమ జంట, ఈ భూమి మీదకి రాకుండానే చితికిపోయిన ఓ పసి ప్రాణం, ప్రేమే జీవితంగా భావించి చనిపోయిన ఓ నిండు ప్రాణం. కులం కోసం మీ ప్రేమను ఎప్పుడూ త్యాగం చేయకండి. నేను మీ DEVIL RAJA. ఇలాంటి నిజ జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగా అద్భుతమైన కథలతో ప్రతి ఆదివారం మరియు గురువారం సాయంత్రం ఆరు గంటలకు మీ ముందు ఉంటాను.
వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.